ఇంకో మాస్టరు మనకి ఏలూరులో శంకరవారి తోటలో ఇంకో మాస్టర్ని మనం వారి అనుభవాలు తెలుసుకుందాం. అమ్మ, మీ పేరు అంతా చెప్పండి.
నేను వెలగా పైడిరత్నం అండి. నాకు అసలు ఒంట్లో బాగుండేది కాదు.
గట్టిగా చెప్పండి.
బీపీ డౌన్ అయిపోయేదండి. రెండు పాయింట్లు మూడు పాయింట్లే కానీ ఇంకెక్కువ ఉండేది కాదండి. అలాంటిది ఇది కట్టిన కానించి ఇది ఇక్కడ అన్నయ్య గారు కట్టిన కానించి ఇక్కడే ఉంటున్నానండి. తెల్లవారుజామున మూడున్నర కానించి ఐదింటి వరకు ఐదింటి వరకు చేస్తానండి. చేసిన కానించి నాకు బీపీ లేదు, ఏమి లేదండి. ఇది కట్టిన కానించి అందరూ మా వాళ్ళు కూడా ఏంటి నీకు ఎలా ఆరోగ్యం బాగుంటుంది ఏంటి అని అంటారండి. నీకు ఒంట్లో బాగుంటుంది లేదంటే నాకు ఏ జబ్బు లేదు, నాకు బాగానే ఉన్నా, ఆరోగ్యంగానే ఉన్నాను, ధ్యానం చేసుకున్నాం కానించి బాగానే ఉంటున్నాను నేను, పర్వాలేదంటే మరి నీసు తినకపోతే ఎలాగా బా నీ నరాల ఈగిలీసి వచ్చేస్తుంది, ఏం లేదమ్మా బాగానే ఉంటుంది మానేసాను అని అంటే మా వాళ్ళు తిట్టి తిట్టుకుంటే తిట్టుకోండి, నేను మానేసాను, నేను మీరేమనుకుంటే అనుకోండి అని అన్నాను. అంటే సీరియల్ అయితే నీ ఆరోగ్యం ఎలా ఉంటే అలా చేసుకో అమ్మా అని అన్నారు. అంటే సరేలేండి అని ఇంకా మా వాళ్ళు కూడా మా ఆయన కానీ మా అబ్బాయిలు కూడా ఏమనరు, నువ్వు ఎక్కడ జాను పౌర్ణానికి పౌర్ణానికి కూడా ఇక్కడ ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు రాత్రులు వచ్చి పడుకుంటాను. పడుకున్న కాంచి బాగానే ఉంటుందమ్మా ఆరోగ్యం అది నాకు.
ఈ పిరమిడ్ కాడ
బీపీ ఇప్పుడు పన్నెండులోకి వచ్చింది. పరీక్ష చేయించుకుంటే పన్నెండు పన్నెండు వచ్చింది. ఏంటి నీకు ఎలా వచ్చేసింది పన్నెండు పాయింట్లు అంటారు. మా మా పిల్లలు కూడా ఆశ్చర్యపోతారు. ధ్యానం చేసుకుంటే ఇలాగ వచ్చేసింది నాకు, పర్వాలేదు బాగానే ఉన్నాను ఆరోగ్యం అదిని అని అని అంటున్నానండి. ఒక రాత్రికి పౌర్ణానికి ఇక్కడ పడుకుంటే వీళ్ళు వీళ్ళందరూ పదిహేను మంది దాకా పడుకున్నాం. పడుకుంటే పువ్వులన్నీ తెల్ల పువ్వులన్నీ మాస్టర్ల మీద పడిపోవడం అవన్నీ పడిపోతున్నాయి. ఏడుపు వచ్చేస్తుంది, కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి. కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయని నేను ఇంకా ఉండలేకపోతున్నాను అన్నయ్య గారు, ఏంటో నాకు ఆనందం పుష్పాలు అవి వచ్చేస్తున్నాయి నాకు, నేను వెళ్ళిపోతాను అన్నయ్య గారు అంటే సరేలమ్మ తిని అని అన్నారండి. పుష్పరాలు నాకు జ్ఞానం పౌర్ణమి రోజున పడుకుంటే వీళ్ళందరూ ఉన్నారు, ఓ పక్కపక్క ఏడుపు నవ్వులు ఏంటి అని వీళ్ళందరూ అడిగితే పువ్వులు పువ్వులు పుష్పరాల కింద రాలిపోయి మీద మనం అందరి మీద పడుతున్నాయి, పుష్పరాల కింద అచ్చిందాల కింద పడుతున్నాయి అని చెప్పాను కూడానండి. సరే లేకపోతే నీకు బాగానే కనపడుతున్నాయి. ఇతను కూడా అలా ఎప్పుడన్నా ఒకసారి తెల్లజాము మూడు గంటలకి వీళ్ళు ఇలా అతను కూడా గురువుగారు కూడా ఇల్లు చుట్టూ తిరిగినట్టు కనపడుతుందండి నాకు. బాగానే కనపడతారు, వచ్చి కూర్చున్నట్టు పక్కనే బాగానే కనపడుతుందండి.
పత్రిజీ గారు మీకు ధ్యానంలో కూర్చున్నట్టు, ఈ పిరమిడ్ కాడ తిరుగుతున్నట్టు.
పత్రిజీ గారు కూర్చున్నట్టు కూర్చున్నట్టు ఇలాగ మళ్ళీ ఇంటి వెనకాల నుంచి వచ్చినట్టు అలాగ అలా కనపడుతుందండి ఒకసారి నాకు. నేను అన్నయ్య గారు చెప్తాను, ఇలాగ అన్నయ్య గారు ఏంటి ఎవరు మనిషి ఇలా వస్తున్నారు, వస్తుంది వచ్చి కూర్చున్నట్టు అలా కనపడుతుంది అని అంటే, సరేలేమ్మా నీకు బాగానే కనపడుతుంది, నాకు సంవత్సరం నేను ఎప్పటి నుంచో చేసినా సరే నీకు నాకు అలా ఉండదు, నీకు బాగానే కనపడుతుంది అని అంటారండి ఇప్పుడు కూడా.
ఓకే ఓకే. పైడిరత్నం గారు ఇక్కడికి వచ్చేటప్పటికి పూర్తి అనారోగ్యంతో ఉండి రక్తం తక్కువైపోయి ఎన్నో రకాల బాధను అనుభవిస్తూ వచ్చారు. సదానంద యోగి గారు ఆవిడికి కనబడటం, ఇక్కడ తీసుకురావటం, ఆ పైనుంచి పూలు అక్షంతలు జల్లినట్టు చాలా అద్భుతంగా మరి ఆవిడికి అంటే ఆస్ట్రల్ హీలింగ్ జరుగుతుందండి. ధ్యానంలో మాస్టర్స్ వచ్చి ఆస్ట్రల్ సర్జరీ చేయటం, ఆస్ట్రల్ హీలింగ్ చేయటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కనుక మరి ఆ పైడిరత్నం గారు ధ్యానం ద్వారా ఆవిడ ఆరోగ్యం బాగు చేసుకున్నారు, ఆరోగ్యంగా ఆరోగ్యం పొందారు. అంతకుముందు రక్తం తక్కువయ్యి బాధతో ఉన్న ఆవిడ మరి ఇప్పుడు రక్తం ఇంప్రూవ్ అయిపోయి ఏ మందులు వాడకుండానే చక్కగా అద్భుత అద్భుతంగా అంతకుముందు వారానికి ఒకసారి కళ్ళు తిరిగి పడిపోవటం, తెలియకుండానే అడుగులు వేస్తూ క కళ్ళు తిరగటం ఇట్లాంటివన్నీ అనుభవిస్తున్న ఆవిడ ధ్యానం చేసి సంపూర్ణ ఆరోగ్యం, ఆ ఆరోగ్యం ద్వారా ఆనందం పొందుతూ ఉన్నారు.
వారానికి ఒకసారి పడిపోయేదాన్ని అండి.
Thank you madam. అలాగే పైడిరత్నం గారు చాలా అద్భుతంగా ఆవిడ అనుభవాలు చెప్పారు. ఈ పిరమిడ్ కాడ సేవ చేస్తున్నారు. వాళ్ళంతా కూడా ఈ పిరమిడ్ని చక్కగా చూసుకుంటున్నారు. వచ్చిన వాళ్ళకి అతిథి మర్యాదలు చేస్తూ వారి కుటుంబం చక్కగా సేవ చేస్తున్నారు.